హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ వారం కర్కాటక రాశి వారికి కీలక నిర్ణయాలు, పురోగతి లభిస్తాయి. తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. కుటుంబం, ఆత్మీయుల సలహాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. చిన్న విజయాలను ఆనందంగా జరుపుకుంటూ ముందుకు సాగండి. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. కర్కాటక రాశి వారికి ఈ వారం కీలకమైన నిర్ణయాలు, పురోగతి కనిపిస్తుంది. తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. కుటుంబం, ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. ప్రేమ జీవితంలో విశ్వాసం, మృదువైన మాటలు అవసరం. కెరీర్లో ప్రణాళికాబద్ధమైన చిన్న అడుగులు విజయాన్ని ఇస్తాయి. ఆర్థికంగా పొదుపు, స్థిరత్వం కనిపిస్తుంది. కర్కాటక రాశి రాశిచక్రంలో ఇది నాలుగో రాశి. మీ జన్మ సమయంలో చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తే అది మీ రాశి అవుతుంది. ఈ వారం మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, పురోగతి సాధించడం, చిన్న చిన్న విజయాలు అందుకోవడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యులు, ఆత్మీయులు మీకు సహాయం చేయడమే కాకుండా వివేకవంతమైన సలహాలు కూడా అందిస్తారు. ఏ విషయంలోనూ తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోవద్దు. మీ శక్తిని పొదుపు చేసుకోండి. అవసరమైనప్పుడు విశ్రాంతి తీసుకోవడానికి వెనుకాడకండి. చిన్న చిన్న విజయాలన్నింటినీ సంతోషంగా జరుపుకోండి. ఎందుకంటే అవన్నీ కలిసే మీరు ముందుకు వెళ్లే మార్గాన్ని నిర్మించడంలో సహాయపడతాయి. తీవ్రమైన వాదనలకు దూరంగా ఉండండి. వాటికి బదులుగా శాంతంగా సంభాషించడం మేలు. విశ్వాసాన్ని బలోపేతం చేసే, ఇద్దరికీ ఆనందాన్ని ఇచ్చే ఒక ప్రశాంతమైన షికారు లేదా అర్థవంతమైన చర్చను ప్లాన్ చేసుకోండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పాత ఆచారాలు, కుటుంబ విలువలను గౌరవించండి. మీకు సహాయకారి అయిన సలహాదారు లేదా సహోద్యోగి మంచి సూచనలు ఇవ్వవచ్చు. వాటిని తప్పకుండా నోట్ చేసుకోండి. సమావేశాలలో ప్రశాంతంగా మాట్లాడండి. ఒత్తిడి లేకుండా ముందుకు సాగడానికి రోజువారీ లక్ష్యాలను నిర్దేశించుకోండి. మీరు సాధించిన చిన్న చిన్న విజయాలను జరుపుకోండి. సహకరించిన వారికి తప్పకుండా ధన్యవాదాలు చెప్పండి. మరింత స్పష్టత కోసం మీ ఆర్థిక ప్రణాళికలను నమ్మకమైన కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ సమయంలో ఎవరికీ పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వకుండా ఉండటం మంచిది. భవిష్యత్తు నిర్ణయాలు సులభంగా ఉండటానికి రసీదులను భద్రపరచండి. ఖర్చులపై దృష్టి పెట్టండి. మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చోండి లేదా ధ్యానం చేయండి. మీరు అలసటగా భావిస్తే వెంటనే కుటుంబ సభ్యులకు చెప్పండి. విశ్రాంతి తీసుకోవడానికి, ఆరోగ్యంగా మారడానికి సమయం కేటాయించండి. ఈ వారం కర్కాటక రాశివారు ప్రశాంతంగా, ధైర్యంగా ముందుకు సాగాలి. కుటుంబ విలువలను గౌరవించి ఆరోగ్యంగా ఉండటానికి విశ్రాంతి తీసుకోండి. సలహాలు స్వీకరించి మీ ప్రణాళికలను విజయవంతం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.